హల్లెలూయా. దేవాది దేవుని నామమునకు స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును కాక. మరొక దినంలోనికి దేవుడు మనలందరికీ ప్రవేశమునకు అనుమతించారు. ఆయన కృప మన ఎడల విస్తారము చేశారు. ఆయన జ్ఞాపకంలో మనల్ని అందరినీ ఉంచారు. ప్రభువారు మనలో ఆయన ఉన్నారు, మనం ఆయనలో ఉన్నాము. ఇదే మనకు వరము, ఇదే మనకు అతిశయము. అలుపెరగక ప్రభువులో మనము ఆనందించుటయే మన బ్రతుకులకు, మన శరీరమునకు బలము. కనుక ఇట్టి అవకాశం అనుగ్రహించిన దేవునికి వందనాలు చెల్లించకుండా మనం ఉండగలమా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా మనం ఉండగలమా? మన ప్రార్థనను ఆయన సన్నిధిని ధూపముగా వెయ్యకుండా మనము ఉండగలమా? కనుక హృదయం నుండా కృతజ్ఞత నింపుకొని మోకరిల్లుదాం, ఆయన సన్నిధిని సాగిలపడదాం, ఆయన బంగారు పాదములు పట్టుకొని ప్రభు ముఖ దర్శనము చేసుకుందాం. స్తుతి, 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 స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుల, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. మరొక దినములోనికి మమ్మల్ని అందరినీ ప్రభు ప్రవేశపెట్టినావు ప్రభు. మమ్మల్ని మరువని దేవుడవు తండ్రి, విడువని దేవుడవు ప్రభు. ఎల్లప్పుడూ మాతో ఉంటూ ప్రతి సమయమందును మమ్మల్ని నడిపిస్తూ కష్టంలోను, బాధలోను, సంతోషములోను ప్రభువ మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఈ జీవితము మీది ప్రభువ, ఈ జీవితం మీద అధికారము మీది ప్రభువ. మీ చిత్తానికి మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం అయ్యా అంటూ ప్రభువ మీ పాదములు పట్టుకొని ప్రభువ వేకునే మీ ముఖదర్శనము చేసుకోవడానికి ఆసక్తి కనపరుస్తున్న బిడలను, మొదటి సమయమును మీకు సమర్పిస్తున్న బిడలను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, లేవనెత్తండి ప్రభువ. వారు ఏ స్థితిలో ఉన్నారో ప్రభువ, ఆ స్థితి నుంచి మహిమ నుంచి అధిక మహిమలోనికి ఆత్మీయతలో ప్రభువ మరింత లోతునకు వారిని ఎదిగించండి, మరింత ఎత్తునకు వారిని ఆశీర్వదించండి ప్రభువ. ఈరోజు ఏ ఏ పనులైతే మొదలు పెట్టబోచున్నారో వాటన్నింటిలో విజయమును దయచేయండి ప్రభువ. ఇంకా మొదలవని పనుల్లో ప్రభువ ఏదైతే వారు తలపెట్టాలని కోరుకుంటున్నారో, వారు ఏ విషయంలో వెనక్కు తగ్గుతున్నారో, ఏ విషయంలో వారిని బలహీనపరుస్తున్నారో అటువంటి పనులన్నింటిలోనూ విజయము దయచేయండి ప్రభువా. మీ యొక్క జ్ఞానమును, వివేచనను దయచేసి వారికి ప్రతి విషయంలోనూ మీరు లీడ్ చేసి నడిపించండి. మంచి జాబ్స్ దయచేయండి ప్రభా, బిజినెస్ లో గ్రోత్ దయచేయండి, చేతి కష్టార్జితమును చుట్టూ కంచెను వేయండి. అనవసరమైన విషయములకు ప్రభువా వారి చేతి కష్టార్జితము వెళ్లకుండా మీరే కంచెను వేయండి ప్రభువా. వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూ కంచెను వేయండి. వారు ఏ పరిస్థితుల్లోనూ పడిపోకుండానట్లుగా శారీరక విషయాల్లో చాలా క్రమశిక్షణ కలిగి ఎటువంటి శరీరాశలకు, నేత్రాశలకు, జీవపు డంబమునకు తావివ్వక ప్రభువ నిన్ను మాదిరిగా సాగిపోయే భాగ్యమును దయచేయండి. ఆత్మీయ విషయంలో ప్రతి విషయముందును మీకు లెక్క అప్పచెప్పవలనని తండ్రి భయము భక్తి కలిగి ప్రవర్తించు భాగ్యము దయచేయండి. భయముతో కూడిన భక్తి చేయుటకు వారికి నేర్పండి ప్రభువ. ఆత్మీయ స్థితిలో పడిపోతు మరలా మరలా మీ సన్నిధికి దూరం అవుతున్న వారిని బలపరచండి తండ్రి. వారిని స్థిరముగా నిలవబెట్టండి ప్రభు. ఆగిపోయిన పనులన్నింటినీ, ఆగిపోయిన కట్టడములను కట్టించండి ప్రభువ. పాడైపోయిన బ్రతుకులను, శిథిలావస్థకు చేరుకున్న బ్రతుకులను మరలా కట్టించండి ప్రభువ. గాలివాన చేత కొట్టబడి, శోధనల చేత, బాధల చేత, వ్యక్తిగతమైన ఈర్ష్యల చేత, నిందలతో, అవమానములతో బాధపడుచు కృంగిపోయి నాకు ఎవ్వరూ లేరు, ఇక నా బాధలను ఎవ్వరు తీర్చలేరని తండ్రి విసిగిపోయి ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి. వారి కట్ల నుంచి వారిని విడిపించండి ప్రభువ. నా యొద్దకు తిరిగి రండి, నేను మిమ్మల్ని మరలా కట్టించదని వాగ్దానము చేస్తున్న దేవుడి యొద్దకు మరలా వచ్చి వారి జీవితములను బాగు చేసుకునే భాగ్యాన్ని, జ్ఞానాన్ని వారికి దయచేయండి తండ్రి. అనారోగ్యముగా ఉన్న వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. అధిక సామర్థ్యమును దయచేసి సమృద్ధిని వారికి దయచేయండి. వారే అప్పిచ్చి వారిగా, పైవారిగా, తలగా ఉంచండి తండ్రి. పెంట కుప్పల మీద నుంచి దీనులను లేవనెత్తు దేవా, మీకు అసాధ్యమైనది లేదు తండ్రి. సహాయం చేసి నడిపించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. జాబ్స్ లేక ఎంతమంది బాధపడుతున్నారు వారందరికీ మంచి జాబ్స్ దయచేయండి, బ్లెస్ చేయండి తండ్రి. మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. యవనస్తులకు మంచి వివాహములు జరిపించండి ప్రభు. మీ చిత్తంలో వారి కుటుంబాలను కట్టండి ప్రభువ. తండ్రి, ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. మీ దూతల కావలిని దయచేసి క్షేమంగా గమ్యస్థానములో చేర్చండి తండ్రి. వృద్ధులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. చిన్న బిడ్డలను దీవించండి తండ్రి, ఆయురారోగ్యాలు దయచేయండి. మంచి స్టడీస్ లో వారు ముందుండుటకు సహాయం చేయండి. వారి యొక్క స్కోర్ ద్వారా, మార్క్స్ ద్వారా, ప్రవర్తన ద్వారా ప్రభు తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి బిడ్డలుగా తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని వారికి దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలు ప్రభు ఈ లోకంలో పడిపోకున్నట్లుగా ప్రభు, ఈ లోక ప్రేమలకు ఆకర్షితులు అవ్వకున్నట్లుగా ప్రభు, మీ శిలువ ప్రేమ యందు ఆకర్షితులు అవుటకు, మీలో నిలిచి ఉండుటకు వారికి సహాయం చేయండి ప్రభు. ఎంతో మంది ప్రభ సేవ చేయాలని ప్రభ మరి ఆశపడుతున్న వారు ఉన్నారు తండ్రి. వారికి ద్వారములు తెరవండి. నమ్మకముగా జీవించుటకు ప్రభు వారిని మరింతగా బలపరచండి. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్యంతటిని నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి.
ప్రతి కుటుంబమును దీవించండి తండ్రి. ప్రతి కుటుంబంలోని శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ దయచేయండి. పరలోకము వలె ప్రతి కుటుంబం మీ సన్నిధిని వర్ధిల్లునట్లుగా ఆశీర్వదించండి తండ్రి. ఏ ఏ కుటుంబాలు అయితే ప్రభ కలహములతో నిండి ఉన్నాయో, డివోర్స్ వరకు వెళ్తున్న కపుల్స్ ఉన్నారో వారిని దీవించండి తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభ, వారి హృదయాల్లో ప్రేమను దయచేయండి. మీ ప్రేమతో కుటుంబాలు కట్టబడును గాక. ప్రార్థన అవసరత అడిగిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారి అక్కరతలని మీరే తీర్చువాడు ప్రభ. వారి యొక్క భారములన్నింటినీ మీ మీద వేస్తున్నాం ప్రభ. వారికి విశ్రాంతిని దయచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీరే లీడ్ చేయండి ప్రభా. ప్రతి విషయంలో మీరే ముందును వెనకను ఉండి మీ దూతలను తండ్రి కావలి ఉంచి మార్గములను సరాలము చేసి ప్రతి విషయమందును మీ జ్ఞానంతో లీడ్ చేసి నడిపించమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day. Don't forget to subscribe the channel, like and share to your family and friends, and comment your prayer request. Thank you all.